హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya. Welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్. ఇక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశలు అయితే పోస్తున్నాను నేను. ఇక్కడ పల్లి చట్నీ అయితే రెడీ చేసేసుకున్నాను ఆల్రెడీ. కొంచెమే, పిల్లలు ఎలాగూ తినరు కాబట్టి. ఇక పల్లి చట్నీ అయితే ఓన్లీ నా మందమే, పిల్లలకి మాత్రం లైట్గా కొంచెం కొంచెం అయితే వేస్తాను. ఇక చట్నీ రెడీ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. అయితే పల్లి చట్నీ చేసేసుకున్నాను కదా, ఇక పోపు అనేది మా ఆయన మొన్న హోటల్ నుంచి అయితే తీసుకొచ్చారు. టేస్ట్ ఎలా ఉంటుంది ఒకసారి టేస్ట్ చేసి చెప్పు అని చెప్పేసి తీసుకొచ్చారు. పల్లి చట్నీలోకి అలా కరివేపాకు, మినపప్పు, ఇంకా శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా పోపు అయితే పెట్టేశారు. ఇలా చట్నీ ప్రిపేర్ చేసిన తర్వాత ఇలా చట్నీలో కలిపేసుకోవాలంట. ఇక మనం పోపు పెట్టడం అయితే ఉండదు, ఇక డైరెక్ట్గా తీసి ఇందులో వేసుకుంటే సరిపోతుంది. నాకైతే పల్లి చట్నీలో ఎక్కువగా పసుపు వేసుకోవడం, అలా కొంచెం లైట్గా పసుపు వేసుకుంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇక ఈరోజు అంటే మొన్న మా ఆయన ఇది తీసుకొచ్చారని చెప్పేసి అన్నాను కదా, ఇక ఇదే వేసాను నేను ఇందులో. నార్మల్గా నేను పల్లి చట్నీ చేస్తే మాత్రం కొంచెం చిటికెడు పసుపు అయితే వేస్తాను, కలర్ఫుల్గా కనిపించడం కోసం. ఇక ఇదైతే వేసాను కదా, ఆల్రెడీ కొంచెం టేస్ట్ చేసి చూశాను నేను, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇలా కొంచెం చిక్కగా ఉంటేనే ఇష్టం నాకు పల్లి చట్నీ. ఇదైతే మనం స్టోర్ చేసేసుకోవచ్చు, ఒక బౌల్లో వేసి పెట్టుకున్నా ఉంటుంది, ఏం పాడవదు ఇదైతే. ఇక మాకు కొంచెమే క్వాంటిటీ కావాలి కాబట్టి కొంచెమే వేసాను నేను అందులో తగినంత. ఇక ఎక్కువ ఇంట్లో ఎక్కువ మంది ఉంటే మాత్రం ఎక్కువ వడుస్తుంది. ఇలా పోపు చేసి పెట్టుకుంటే చాలా అంటే చాలా టైం సేఫ్ అవుతుంది. ఇక బెటర్, ఇలా చేసి పెట్టుకోవడం అయితే చాలా బెటర్ అనేది నా ఒపీనియన్. టైం ఉంటే ఎప్పటికప్పుడు చేసుకుంటే బాగానే ఉంటుంది. ఇక ఒకవేళ టైం లేదు సరిపోదు అనుకునే వాళ్ళకైతే మంచి ఆయిల్ పోసుకొని అందులోనే శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకుంటే మనం ఎప్పుడు చట్నీ చేసుకున్నా కూడా కొంచెం అందులో తగినంత వేసుకొని కలుపుకొని డైరెక్ట్గా ప్లేట్లో వేసేసుకొని తినడమే. టిఫిన్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇదే. ఇక్కడ కోతులు రావు, అక్కడ ఆ రూమ్ కాడ ఉన్నట్టు ఉండే ఇక్కడ కోతులు. కోతుల బాధ అయితే పోయింది. ఎక్కడికి వచ్చినాయి? వీడికి రాలే.
మొన్న వచ్చినాయి కోతులు వచ్చినాయి మొన్న. మనం మొన్న ఇక్కడికి వచ్చినప్పుడు కోతులు వచ్చినాయి. ఆ రూమ్ అయిపోయినాక ఆ రూమ్.
చట్నీయా? నువ్వు తినొద్దు కదా డాడీ చట్నీ. ఇగో మమ్మీ తీసుకో.
అబ్బో అబ్బో, నాకు కావాలి.
ఏంటిది?
అదే చట్నీ.
నువ్వు చట్నీ తినొద్దు.
నాకు కావాలి.
చట్నీ తింటే ఏమైతే చెప్పన్నా, నీకు దగ్గులే వస్తుంది మళ్ళా.
నాకు కావాలి.
దగ్గు.
చట్నీ కావాలి నిజంగా.
నిజంగా చట్నీ కావన్నా? ఎవలకు, నీకా? ఆహా, నిజమా? అవునా?
చట్నీ కావాలి నాకు.
ఏ నువ్వు తినవట కదా చట్నీ.
నేను తింటా.
అమ్మలు అక్కడ కూర్చోపోరా.
నాకు చట్నీ, నా బౌల్లో చట్నీ వేసి నేను దాంతో తింటాను. తింటా. అబ్బో తక్కినాయి బాయ్.
సౌండ్ వేయకు చిన్ను.
ఇంకోటి బావ.
ఎవలకు, నీకా? అవునా? ఉడకపోతుందా? మరి ఏం చేద్దామంట?
ఇలా వస్తుంటే.
ప్లేట్తో ఒప్పుకుంటున్నావా? అక్కడ కూర్చోపోరా, టీవీ దగ్గర కూర్చొని టీవీ చూడు.
నా స్టూల్ మీద వస్తుంటుంది.
నీ స్టూల్ అయితే ఏంది, ఎవరి స్టూల్ అయితే ఏంది, ఇద్దరిది స్టూలే కదా.
నాకు శక్తిని బౌల వేసి.
కొంచెమే ఎత్తా మరి, ఎక్కువ వెయ్య, ఎక్కువ వెయ్య, కొంచెమే ఎత్తా.
ఓకే.
ఓకేనా?
ఓకే.
కొంచెం వేసిన తినిపోయిగా. ఆ బౌల్ అక్కడ పెట్టు, బౌల్ పెద్దదే పట్టుకొచ్చుకున్నావు కదా. ఇటు ఇంత పెద్ద బౌల్లో చట్నీ వేయాలట. ఇది ఉన్నదే చిన్న బౌలు, ఇంత పెద్ద బౌల్లో చట్నీ వేయాలట. పోరా ఆడ కూర్చుంటే దీని పో, టీవీ పెట్టినా కదా. ఆ టీవీ అయితే అసలు పిక్చర్ ట్యూబ్ ఏందో ఏమో తెలియదు కానీ ఒకసారి అత్తంది పోతుంది, అత్తంది పోతుంది, అత్తంది పోతుంది. ఒక్కొక్కసారి అయితే ఓన్లీ సౌండే వినిపిస్తుంది టీవీది, ఇంకేం వినిపిస్తలేదు అసలు. బొమ్మ పిక్చర్ కూడా కనిపిస్తలేదు. ఒక్కొక్కసారి సౌండ్ ఆఫ్ అవుతుంది దానించాది, ఒక్కొక్కసారి ఆన్ అవుతుంది, ఒక్కొక్కసారి అదే మంచిగా వస్తుంది క్లియర్గా బొమ్మ, ఒక్కొక్కసారి మళ్ళీ అదే పోతుంది. రామగోసనే ఉన్నది టీవీ తోటి. ఎప్పుడో 4 ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకున్నాము దోశల పేనం. ఎక్కువ దాని మీద చపాతీలే చేసేదాన్ని, అంటే చపాతీలే కాల్చేదాన్ని. ఇక ఇప్పుడైతే దోశలు చూడండి ఎలా వస్తున్నాయో. దాని పని అయితే అయిపోయింది. ఇంకోటి కొత్తదైతే ఉంది, అది తీయాలి.
ఒక్కొక్కసారి మంచిగా వస్తున్నాయి, ఒక్కొక్కసారి చాలా అంటే చాలా సతాయిస్తున్నాయి. రాకపోవడం, పెనానికి అతకపోవడం అలా అయితే జరుగుతుంది. దోశలు చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇవన్నీ నాకే అని అనుకుంటారేమో, పిల్లలు ఉన్నారు, పిల్లలకి తినిపిస్తా, నేను కూడా తింటా. ఇక వాళ్ళకైతే చెరొకటే వేశాను కదా, ఇందులో నుంచి మళ్ళీ పిల్లలకైతే తినిపిస్తా, నేను కూడా తింటా. టిఫిన్ తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత లంచ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి ఇక. ఎందుకంటే ఆఫ్టర్నూన్ వరకు చాలా అంటే చాలా ఉక్కపోస్తుంది కిచెన్లో. ఇక తొందరగానే కంప్లీట్ చేసేసుకుందాం వంట పని అని చెప్పేసి అనుకుంటున్నా. ఇంటి ముందు ముగ్గు అయితే ఇలా వేసేసుకున్నాను. ఇక చిన్న సైకిల్ అయితే ఉంది కదా, చాలా అంటే చాలా పెద్దగా అయింది చిన్నుకి సైకిల్. అసలు తొక్క రావడం లేదు. అప్పుడే రిటర్న్ ఇచ్చి మళ్ళీ చిన్న సైకిల్ తీసుకొద్దాము అని చెప్పేసి అనుకున్నాము, కానీ అస్సలు వీలవ్వలేదు. బాగానే ఉంటుందేమో బాగానే ఉంటుందేమో అని చెప్పేసి అనుకున్నాం, కానీ అస్సలు బాగాలేదు. అంటే చాలా పెద్దగా ఉంది, తొక్కడానికి ఇబ్బంది పడుతున్నాడు చిన్ను. సైకిల్ మీద నుంచి పడుతున్నాడు అనమాట అప్పుడప్పుడు. స్టాండర్డ్గానైతే లేదు సైకిల్. ఇక ఇది వద్దు మమ్మీ, ఇంకోటి చిన్న సైకిల్ కావాలి అని చెప్పేసి అంటా ఉన్నాడు. ఇక చూడాలి మరి ఏమవుతుందో. చాలా అంటే చాలా డస్ట్ వస్తుంది బయట. కడిగిందే కడుగుడు, తుడిచిందే తుడుచుడు, ఊడ్చిందే ఊడ్చుడు అలా అవుతుందన్నమాట. చాలా అంటే చాలా డస్ట్ వస్తుంది. అక్కడ రోడ్ అయితే కనిపిస్తుంది కదా, ఆ గేట్ల సందుల్లో నుంచి అయితే వస్తుంది డస్ట్. ఇల్లంతా కూడా కడిగాను పొద్దున్నే, మళ్ళీ అంగడి చేసేసారు ఎప్పట్లానే. ఇక చిన్ను అయితే దోశ కొంచెం తిని కొంచెం అక్కడ పెట్టేసిండు. డస్ట్ అయితే చాలా వస్తుంది, డస్ట్తోనే పెద్ద ప్రాబ్లం ఉంది ఇక్కడ. రైస్ అయితే పెట్టేశాను పక్కన, టిఫిన్ అయితే తినేసాము, పిల్లలకు కూడా తినిపించేసాను. ఇక కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఇప్పుడు. ఈరోజు ఏం కర్రీ చేస్తున్నాను అంటే బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఆల్రెడీ కడాయిలో ఆయిల్ అయితే పోసేసుకున్నాను. కర్రీ ప్రిపేర్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలకి స్నానాలు అయితే చేపించాలి. ఏ పిల్లలు అల్లరి చేయకండి. చిన్ను దాని జోలి పోకు. ఏంటిది
కొరికింది.
కొరుకుతుంది? మీరు ఇద్దరిద్దరే కొరుకున్నాడు, కొట్టుకున్నాడు, గిచ్చుకున్నాడు, గుద్దుకున్నాడు. దేవుడా మీకు దండం రా నాయన. వశపడతలేదు నాకైతే మీతోటి. ఎప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతుందో ఏమో అనిపిస్తుంది నాకైతే. ఇక ఇత్తా ఇత్త పిచ్చోనికి ఇత్తా. నువ్వు చెప్పు తింటలేవు కదా, ఇత్త పిలువ. ఏ ఇత్త చూడు.
వంట చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఇక్కడ రైస్ అయితే పెట్టేశాను అన్నాను కదా. వంట చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలకి స్నానాలు అయితే చేపించాలి. పిల్లలిద్దరికీ స్నానం అయితే చేపించేశాను. ఇక పిల్లలైతే పడుకున్నారు. అబ్బో, మామూలు తల్లికి కొంచెం సౌండ్ అయినా సరే తను తొందరగానే లేచేస్తుంది అన్నమాట.